సార్వత్రిక ఎన్నికల పోలింగ్కు ఈవీఎంలు పోలింగ్ సామాగ్రితో నియోజకవర్గ కేంద్రాల నుంచి ఆయా పోలింగ్ స్టేషన్లకు పోలింగ్ అధికారులు సిబ్బంది బయలుదేరినట్టు తెలిపారు ఏలూరు జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేను నియోజకవర్గాల నుంచి పోలింగ్ సామాగ్రి తరలించనున్నట్టుగా పేర్కొన్నారు ఏలూరు పార్లమెంట్లో ఒక వెయ్యి ఏడు వందల నాలుగు పోలింగ్ కేంద్రాలకు నరసాపురం పార్లమెంటులో ఒక వెయ్యి నాలుగు వందల అరవై మూడు పోలింగ్ కేంద్రాలకు పోలింగ్ సిబ్బంది వెల్లడించారు రేపు సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరగనుందని ఎలాంటి అవాంతరాలు లేకుండా పోలింగ్ నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు ఏలూరు జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ వివరించారు ఈ రోజు డిస్ట్రిబ్యూషన్ సంబంధించిన కార్యక్రమం ఎలక్షన్ మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ సంబంధించిన కార్యక్రమం పొద్దునే మొదలైంది ఏలూరు జిల్లాలో ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఉన్నాయి పదిహేడు వందల నలభై ఐదు పోలింగ్ స్టేషన్స్ నూట తొంభై మూడు సెక్టర్స్ ఉన్నాయి ఈ సెక్టర్ సంబంధించిన పోలింగ్ రిక్వైర్మెంట్ ఉన్న మెటీరియల్స్ ఏది ఉన్నాయో ఇంక్లూడింగ్ ఈవీఎం మరియు మిగతా పేపర్స్ ఏదేది ఉన్నాయో ఆ రిక్వైర్డ్ మెటీరియల్ అన్ని కూడా ఈ రోజు పోలింగ్ పార్టీస్ టీమ్స్ ఎవరు ఉన్నారో వాళ్ళకి ఇచ్చి ఇక్కడ నుంచి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ హెడ్ లో ఈ డిస్ట్రిబ్యూషన్స్ కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది మార్నింగ్ పొద్దునే సెవెన్ నుంచి ఎంప్లాయీస్ అందరు కూడా రావడం జరిగింది దాదాపు ఇరవై వేల మంది పైన ఎంప్లాయీస్ ఏలూరు జిల్లాలో ఎలక్షన్ ప్రక్రియ మీద ఇన్వాల్వ్ అయి ఉన్నారు దాదాపు పదహారు వేల మంది ఎంప్లాయీస్ ఆఫీసర్స్ ఒక నాలుగు వేల మంది సెక్యూరిటీ పర్సనల్ రెండు కలిపి దాదాపు ఇరవై వేల మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు పొద్దున ఏడు గంటలకి వాళ్ళు ఎర్లీగా రావడానికి ఆర్టీసీ తో టైఅప్ చేసుకొని బస్ అరేంజ్మెంట్స్ కూడా కొన్ని ఇంపార్టెంట్ స్ట్రాటజిక్ లొకేషన్ అరేంజ్ చేయడం జరిగింది వాళ్ళు ఎంప్లాయీస్ కూడా బస్ ఫెసిలిటీ యుటిలైజ్ చేసుకొని వచ్చారు ఈ రోజు ఏలూరు హెడ్ క్వార్టర్స్ లో ఏలూరు అసెంబ్లీ కాన్స్టివెన్సీ సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ సెంటర్ రావడం జరిగింది కోట దిబ్బాలో ఇది అరేంజ్ చేశారు ఈచ్ సెక్టర్ కి సెపరేట్ గా కౌంటర్స్ అరేంజ్ చేసి ఆ సెక్టర్ సంబంధించిన సెక్టర్ ఆఫీసర్ వాళ్ళ టీం మెంబర్స్ అందరితో కలిసి కూర్చొని ఈ ఈవీఎం ఏది ఉన్నాయో అది సరిగా ఉన్నాయా అన్నది మొత్తం సీల్ అన్ని ఇంటాక్ట్ గా ఉన్నాయా అన్నది చెక్ చేసుకొని మెటీరియల్స్ అన్ని కూడా చెక్ చేసుకొని వాళ్ళ రెడీగా ఉంటారు మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత వాళ్ళకి ఆల్రెడీ అలాట్ చేసిన బస్సెస్ లో వాళ్ళు పోలింగ్ స్టేషన్స్ కి వెళ్ళిపోవడం జరుగుతుంది ఎంప్లాయీస్ కావాల్సిన అన్ని అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరిగింది మంచి భోజనాలు డ్రింకింగ్ వాటర్ ట్రాన్స్పోర్టేషన్ అన్ని అరేంజ్ చేయడం జరిగింది ఈ రోజు మధ్యాహ్నం నుంచి ఈ పోలింగ్ టీమ్స్ ఎవరు ఉన్నారో వీళ్ళు పోలింగ్ స్టేషన్ ని రీచ్ అవుతారు పోలింగ్ స్టేషన్ రీచ్ అయ్యాక ఈ రోజు ఈవినింగ్ పోలింగ్ స్టేషన్ సెటప్ చేయడం అనేది జరుగుతుంది అంటే పోలింగ్ స్టేషన్ లో ఫస్ట్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించిన ఈవీఎం పెడతారు రెండవది ఈవీఎం బాక్స్ కంపార్ట్మెంట్ పెడతారు రెండవది అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ సంబంధించినది పెడతారు ఓపిఓ ఎక్కడ ఉండాలి పీఓ ఎక్కడ ఉండాలని చెప్పి ఒక లేఅవుట్ ఉంటుంది ఆ లేఅవుట్ ప్రకారం సీక్రసీ ఆఫ్ బ్యాలెట్ అనేది మెయింటైన్ చేయడానికి ఆ పోలింగ్ స్టేషన్ ఏది ఉన్నాయో ఆ అరేంజ్మెంట్స్ అనేది ఇవాళ ఈవినింగ్ సెటప్ చేసుకోవడం జరుగుతుంది రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి మాక్ పోల్ స్టార్ట్ చేస్తారు మాక్ పోల్ కంప్లీట్ అయిన తర్వాత ఎర మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ రెగ్యులర్ పోల్ అనేది స్టార్ట్ అవుతుంది సో అందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే మీ ఓటు మీ భవిష్యత్తు ఓటు అన్నది మీ హక్కు మాత్రం కాదు బాధ్యత కూడా మీరు అందరూ కూడా ముందుకొచ్చి రేపు మీ విలువైన ఓటుని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను ఇప్పుడు మనకు నూట తొంభై మూడు సెక్టర్స్ ఏది ఉన్నాయో ఆ సెక్టర్ కి ఒక సెక్టర్ ఆఫీసర్ ఉంటారు ఆ సెక్టర్ ఆఫీసర్స్ కి ఒకటో రెండో ఈవీఎం మన రిజర్వ్ ఈవీఎం ఇవ్వడం జరుగుతుంది అంటే వాళ్ళు ఫస్ట్లది వాళ్ళు సేఫ్ గార్డ్ చేసి పెట్టుకుంటారు రేపు మార్నింగ్ మార్నింగ్ పోల్ స్టార్ట్ అయ్యే టైంలో ఎక్కడైనా ఈవీఎం టెక్నికల్ ప్రాబ్లం వచ్చి ఆగిపోతే ఇమీడియట్ గా ఈ సెక్టర్ ఆఫీసర్ దగ్గర ఉన్న ఈవీఎం తో రీప్లేస్మెంట్ చేయడం జరుగుతుంది మనకు పోలవరం నియోజకవర్గం ఉంది అక్కడ పోలింగ్ స్టేషన్ చాలా దూరం దూరంగా ఉంటది కాబట్టి ఒక్కొక్క సెక్టర్ ఆఫీసర్స్ కి రెండు ఈవీఎం కూడా ఇచ్చి వాళ్ళకి రూట్ మొబైల్ అని చెప్పి ఒక పైలట్ వెహికల్ ఈవీఎం కి సెక్యూరిటీ వెహికల్ కూడా అరేంజ్ చేసి అన్ని చోట్ల స్ట్రాటజిక్ లొకేషన్ లో పెట్టడం జరిగింది ఎక్కడన్నా ఈవీఎం పనిచేయకపోతే విత్ ఇన్ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ లోపల మాక్సిమం మాక్సిమం ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ లోపల రిజర్వ్ ఈవీఎం అన్నది ఆ స్టేషన్ కి వెళ్ళడం జరుగుతుంది రిజర్వ్ ఈవీఎం వచ్చిన తర్వాత పాత ఈవీఎం ఏది ఉన్నాయో దాన్ని సీల్ చేసి పక్కన పెట్టేసి మళ్ళీ కొత్త రిజర్వ్ ఈవీఎం లో కూడా మాక్ పోల్ ట్రయల్ కంప్లీట్ చేశాక మళ్ళీ పోల్ అనేది అక్కడ కంటిన్యూ అవుతుంది మనకు ఎస్పెషల్లీ పోలవరం నియోజకవర్గం ఐటీడీఏ ఏరియా మీ అందరికీ తెలిసినదే అక్కడ దాదాపు ఒక పదమూడు పోలింగ్ స్టేషన్ షాడో ఏరియాలో ఉంది అంటే మన టెలిఫోన్ కమ్యూనికేషన్ ద్వారా అక్కడ కాంటాక్ట్ చేయడానికి అవకాశం లేదు అక్కడ విహెచ్ఎఫ్ సెట్స్ పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన విహెచ్ఎఫ్ సెట్స్ మరియు శాటిలైట్ ఫోన్స్ అనేది అరేంజ్ చేసాము ఇది కాకుండా ఆ సెంటర్స్ అన్నిటిలో కూడా మైక్రో అబ్జర్వర్ వీడియోగ్రాఫర్ పెట్టడం జరిగింది ఎందుకంటే దాదాపు పదిహేను వందల స్టేషన్లో ఐదు పోలింగ్ స్టేషన్ లో నాలుగు వందల పదిహేను పోలింగ్ స్టేషన్ పోలింగ్ స్టేషన్ గా గుర్తించి అన్ని క్రిటికల్ పోలింగ్ స్టేషన్ కూడా లైవ్ వెబ్ కాస్టింగ్ వీడియోగ్రఫీ లైవ్ టెలికాస్టింగ్ చేయడం జరిగింది మరియు మైక్రో అబ్జర్వర్ అన్న సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయిని డిప్లై చేయడం జరిగింది మరియు మన రెగ్యులర్ పోలీస్ ఫోర్స్ కాకుండా సిఆర్పిఎఫ్ సిపిఎఫ్ ఎవరు ఉన్నారో వాళ్ళని కూడా డిప్లై చేయడం జరిగింది కానీ ఈ పదమూడు పోలింగ్ స్టేషన్స్ లో మనకి లైవ్ కాస్టింగ్ అవకాశం లేదు కాబట్టి అక్కడ మైక్రో అబ్జర్వర్ వీడియోగ్రాఫర్ పెట్టి బిహెచ్ఎఫ్ సెట్స్ ప్రొవైడ్ చేశాము ఇది కాకుండా మనకు ఒకే ఒక పోలింగ్ స్టేషన్ కుక్కనూర్ మండల్లో కాకిసనూర్ అన్న ప్లేస్కి ఆ పోలింగ్ స్టేషన్కి వెళ్ళాలంటే మన రెగ్యులర్గా రోడ్డు మార్గంలో వెళ్ళడానికి ఉండదు గోదావరి దాటి బోర్డు ద్వారా వెళ్ళాలా వెళ్ళడానికి దాదాపు ఒక త్రీ త్రీ అండ్ హాఫ్ అవర్స్ పైన మనకి పోలారం హెడ్ క్వార్టర్స్ నుంచి పెడుతుంది వాళ్ళకి కూడా కావాల్సిన అరేంజ్మెంట్స్ చేసాము బోర్డు ద్వారా వెళ్ళడానికి అరేంజ్మెంట్స్ చేసుకున్నాము ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా అంటే ఈరోజు కొంచెం నెడగా ఉంది కానీ అదర్వైజ్ మనకు సమ్మర్ కాబట్టి చాలా వేడిగా ఉంటుంది అని చెప్పి అన్ని పోలింగ్ స్టేషన్లు ఎక్కడ కావాలంటే అక్కడ కూడా సామ్యానా వేయించడం జరిగింది నీడ ఉంటుంది ఎర్లీ మార్నింగే వచ్చి ఓటర్స్ ఓటు హక్కుని వినియోగించుకోవచ్చు తాగనీళ్ళు అరేంజ్ చేశాము దాదాపు వెయ్యి పైన వీల్ చైర్స్ కూడా అరేంజ్ చేశాము ఏమన్నా డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్ వీల్ చైర్ ఉపయోగించుకోవాలంటే ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ కూడా అక్కడ ఉంటారు సో ఓటర్స్కి ఎటువంటి ఇబ్బందం లేకుండా అన్ని అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది మరియు హెల్త్ క్యాంప్ కూడా అన్ని పోలింగ్ స్టేషన్ లొకేషన్ లో పెట్టడం జరిగింది ఈ రోజు డిస్ట్రిబ్యూషన్ ఇక్కడ కూడా హెల్త్ క్యాంప్ అరేంజ్ చేశాం ఏలూరు జిల్లాలో ఈరోజు